RK Ayush Multimedia ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము ఈ ఔషధ మొక్కల గురించి పూర్తిగా వివరాలు అనేది నేను ఇవ్వబోతున్నాను. నేను ఈ సృష్టిలో ఉన్నటువంటి మొక్కలు చాలా రకాలుగా ఉంటాయి, కానీ అన్నీ మనం చెప్పడానికి సాధ్యం కాదు. మనకు తెలిసిన మొక్కలు మాత్రమే మనం చెప్పగలుగుతాం కాబట్టి ఆ మొక్కల వరకు మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. మొక్కలు చూపిస్తాను, అవి పనిచేసే విధానం కూడా మీకు చూపిస్తానండి. దానికి ముందు మనము అసలు ఆయుర్వేద ప్రాముఖ్యత ఏంటి, దాన్ని మనము భవిష్యత్తులో ఎలా ఉపయోగపడుతుంది, తర్వాత ఈ కెమికల్ ద్వారా ఎంత ప్రాబ్లమ్స్ వస్తాయని దాని గురించి నేను కొంచెం చెప్పబోతున్నాను. దాని తర్వాత మొక్క గురించి చెప్తాను. మీరు పూర్తిగా ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ప్రకృతిలో అనేక ఔషధ గుణాలున్న మొక్కలు ఉన్నాయి. వాటిలో కలుపు మొక్కలు, పిచ్చి మొక్కలుగా పెరిగే చాలా మొక్కలను తీసేస్తూ ఉంటాం. పరిసర ప్రాంతాలలో పెరిగే అనేక మొక్కలు ఔషధ గుణాలు కలిగి మన ఆరోగ్యాన్ని కాపాడుతుంటాయి. అలాంటి మొక్కలలో పూర్వకాలం నుండి పలు ఆరోగ్య సమస్యలను నివారించడానికి ఆయుర్వేద మందులలో ఉపయోగిస్తుంటారనమాట. అయితే అలాంటి మొక్కలలో ముఖ్యమైన మొక్కలు కొన్ని లక్షల మొక్కలు అయితే ఉన్నాయి. అయితే ఇన్ని మొక్కలు ఉంటాయని చెప్పేసి మనము నమ్మశక్యం కాని మొక్కలు చాలా ఉన్నాయన్నమాట. వాటిలో అన్నింటిని మనం గుర్తించలేము, కొన్ని మాత్రమే మనము ఈ యొక్క అడవులలో మనము గుర్తించగలుగుతాము. తర్వాత మన పరిసర ప్రాంతాలలో గుర్తించగలుగుతున్నాము. అలాంటి మొక్కల్లో ముఖ్యమైన మొక్కలు అన్నింటినీ గుర్తించలేము కాబట్టి మనిషి చనిపోయి కూడా ఒక అర్ధ గంటల్లో మనం తిరిగి బ్రతికించగలుగుతాం. ఎలాంటి మనుషులు అంటే ఉరి వేసుకొని చనిపోవడము అట్లా సహజ సిద్ధంగా కాకుండా కొన్ని యాక్సిడెంటల్గా చనిపోతుంటారు. అలాంటి వాళ్ళని మనము ఒక అరగంట లోపు కనుక మనము తీసుకుంటే కనుక వారిని మనం రక్షించగలుగుతాం అనమాట. అలాంటి మొక్కలు కూడా మన యొక్క అడవుల్లో ఉన్నాయి. అయితే చాలా శక్తివంతమైన మొక్కలు అనేటివి మన అడవుల్లో ఉన్నాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలకు మనము చిగుళ్ళ వాపులను కూడా ఇది పరిష్కరిస్తుంది. ఈ విధంగా దీని యొక్క వేర్లను మనం బ్రష్ చేయడం వల్ల మనకు లాభదాయకంగా ఉంటుంది. ఇంకొకటి kuppintaaku వేర్లు, ఆకులను, చెట్టు మొత్తాన్ని మొత్తం ఆయుర్వేదికాన్ని ఉపయోగిస్తారనమాట. kuppintaaku అనేది చిన్న పిల్లలకి, అంటే మనకు పుట్టిన పిల్లలకి నుంచి పెద్దల వరకు కూడా అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. పుట్టిన పిల్లలకి ఎలా ఉపయోగపడుతుందంటే వాళ్ళకు జలుబు కానీ, దగ్గు కానీ, జీర్ణ కోశంలో ఎటువంటి ప్రాబ్లం వచ్చినట్టు, పొట్ట ఉబ్బరం కానీ అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఉగ్గు పాలలో కనుక దీని యొక్క ఆకు రసాన్ని ఒక 5 ml వేసి వాళ్ళకి తాపినట్లయితే కనుక అన్ని ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అవుతాయి. తర్వాత ఇంకొకటి మనకు <clears throat> పిప్పింటాకు ఆకు రసం తీసుకోవడం వలన తలనొప్పి కూడా మనకు తగ్గే అవకాశం ఉంటుంది అనమాట. తలనొప్పి ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ పిప్పింటాకు రసాన్ని తాగినట్లయితే కనుక వాళ్ళకు తగ్గిపోతుంది. జ్వరము, వాంతులు, జలుబు ఇలాంటి వికారాలు చాలా వరకు మనం వాటిని కానీ, లేకుంటే గుండె జబ్బులు ఇట్లాంటి సమస్యలు ఉన్నవాళ్ళు, తర్వాత రక్తాన్ని శుద్ధి చేసుకోవడానికి కానీ, తర్వాత మూత్రపిండాలలో సమస్య ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మనము రోజు గినక దీని యొక్క ఆకుని గినక మనము వేడి నీళ్ళలో బాగా మరిగించి వచ్చేటువంటి కషాయాన్ని టీ రూపంలో కనుక తీసుకున్నట్టయితే కనుక మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు మనకు అన్నిటికంటే చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క కుప్పింటాకును మనము చాలా తీసుకొని, అంటే దాదాపుగా ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని దాన్ని మళ్ళీ దానిలో ఉప్పు తర్వాత పసుపు వేసి బాగా నూరి దాన్ని మనం ఒక మందులాగా తయారు చేసుకుని, ఆ మందుని తయారు చేసుకున్న తర్వాత దాన్ని రోజు అప్లై చేస్తూ సాయంత్రం పూట అప్లై చేసుకోవాలి. ఉదయాన్నే స్నానం చేస్తుండాలి. అలా చేస్తూ ఉంటే కనుక చర్మ వ్యాధులు, ముఖ్యంగా చర్మ వ్యాధులు లక్షల్లో మనం పోసినా కానీ తగ్గని చర్మ వ్యాధులను ఇది కంట్రోల్ చేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. చాలా చాలా వరకు kuppintaaku అనేది చాలా బాగా పనిచేస్తుంది. దీనికి చిగుళ్ళ వాపులను కూడా ఇది పరిష్కరిస్తుంది. ఈ విధంగా దీని యొక్క వేర్లను మనం బ్రష్ చేయడం వల్ల మనకు లాభదాయకంగా ఉంటుంది. ఇంకొకటి, kuppintaaku వేర్లు, ఆకులను, చెట్టు మొత్తాన్ని మొత్తం ఆయుర్వేదికాన్ని ఉపయోగిస్తారనమాట. kuppintaaku అనేది చిన్న పిల్లలకి, అంటే మనకు పుట్టిన పిల్లలకి నుంచి పెద్దల వరకు కూడా అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. పుట్టిన పిల్లలకి ఎలా ఉపయోగపడుతుందంటే వాళ్ళకు జలుబు కానీ, దగ్గు కానీ, జీర్ణకోశంలో ఎటువంటి ప్రాబ్లం వచ్చినట్టు, పొట్ట ఉబ్బరం కానీ అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఉగ్గు పాలలో కనుక దీని యొక్క ఆకు రసాన్ని ఒక 5 ml వేసి వాళ్ళకి తాపినట్లయితే కనుక అన్ని ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అవుతాయి. తర్వాత ఇంకొకటి, మనకు <clears throat> పిప్పింటాకు ఆకు రసం తీసుకోవడం వలన తలనొప్పి కూడా మనకు తగ్గే అవకాశం ఉంటుంది అనమాట. తలనొప్పి ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ పిప్పింటాకు రసాన్ని తాగినట్లయితే కనుక వాళ్ళకు తగ్గిపోతుంది. జ్వరము, వాంతులు, జలుబు ఇలాంటి వికారాలు చాలా వరకు మనం వాటిని కానీ, లేకుంటే గుండె జబ్బులు ఇట్లాంటి సమస్యలు ఉన్నవాళ్ళు, తర్వాత రక్తాన్ని శుద్ధి చేసుకోవడానికి కానీ, తర్వాత మూత్రపిండాలలో సమస్య ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మనము రోజు గినక దీని యొక్క ఆకుని గినక మనము వేడి నీళ్ళలో బాగా మరిగించి వచ్చేటువంటి కషాయాన్ని టీ రూపంలో కనుక తీసుకున్నట్టయితే కనుక మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు మనకు అన్నిటికంటే చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క కుప్పింటాకును మనము చాలా తీసుకొని, అంటే దాదాపుగా ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని దాన్ని మళ్ళీ దానిలో ఉప్పు తర్వాత పసుపు వేసి బాగా నూరి దాన్ని మనం ఒక మందులాగా తయారు చేసుకుని, ఆ మందుని తయారు చేసుకున్న తర్వాత దాన్ని రోజు అప్లై చేస్తూ సాయంత్రం పూట అప్లై చేసుకోవాలి, ఉదయాన్నే స్నానం చేస్తుండాలి. అలా చేస్తూ ఉంటే కనుక చర్మ వ్యాధులు, ముఖ్యంగా చర్మ వ్యాధులు లక్షల్లో మనం పోసినా కానీ తగ్గని చర్మ వ్యాధులను ఇది కంట్రోల్ చేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. చాలా చాలా వరకు kuppintaaku అనేది చాలా బాగా పనిచేస్తుంది. చేసే విషయం ఏంటంటే ఈ కుప్పింటాకుని వాడేటప్పుడు రోజు గినక దీని మీద మనం అవగాహన ఉన్నా లేకపోయినా అని మన పరిసర ప్రాంతాల నుంచి తెచ్చుకొని మీరు గినక చేసుకున్నట్లయితే గినక ఖచ్చితంగా కురుపులు కానీ, మొటిమెలు కానీ, ఎటువంటి దురద కానీ, మచ్చలు కానీ, ఎటువంటి చర్మ రోగంతో బాధపడుతున్న వాళ్ళు, మొండి జబ్బులతో బాధపడుతున్న వాళ్ళు కూడా దీన్ని కంట్రోలు చేసుకుంటారు. ఇది నేను చెప్తున్నాను, మీరు వాడి చూసినట్లయితే కనుక ఎవరన్నా నాకు ఖచ్చితంగా ఫోన్ చేసి రిజల్ట్ని మీరు ఖచ్చితంగా నాకు చెప్పగలుగుతారు అనమాట. ఇంకొకటి, దీన్ని కుప్పింటాకును వాడడం వలన కీళ్ళ నొప్పులు, తర్వాత కీళ్ళ నొప్పుల సమస్యలు, ఈ కండరాల నొప్పులు, ఇటువంటి నొప్పులు ఉన్న వాళ్ళకి ఒక ముఖ్య గమనిక ఏంటంటే ఆయిల్, మన ఏ ఆయిల్ అయినా సరే, నువ్వుల ఆయిల్ అయినా సరే, లేకుంటే వేప నూనె అయినా సరే, వాటిలో ఈ యొక్క మొత్తం చెట్టుతో సహా దానిలో నూనెలో బాగా మరిగిస్తే కనుక ఆ నూనెలో దీనిలో ఉన్నటువంటి సహజ గుణాలన్నీ నూనెలో వచ్చేస్తుంది. ఆ నూనెని గినక మనము వాడినట్లయితే గినక ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఖచ్చితంగా ఈ నొప్పులు అనేది పూర్తిగా తగ్గిపోతాయని నేను మీకు చెప్తున్నాను అనమాట. ఇటువంటి ఇంకా చాలా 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 రోగాలు, ఎటువంటి రోగాలంటే చెవి నొప్పులు, తర్వాత గురక, మనిషికి గురక వస్తుంటుంది. ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళు కూడా దీన్ని ఈ kuppintaaku ద్వారా తగ్గించుకోగలుగుతారు. ఎలా అంటే మనకు చెవి నొప్పి వచ్చినప్పుడు చెవిలో మనకి రసం యొక్క చుక్కలు, 2 చుక్కలు వేసుకున్నట్లయితే కనుక చెవి నొప్పి అనేది తగ్గిపోతుంది. ఇంకా వేరే సమస్యలు ఏది ఉన్నా సరే మనకు ముక్కులో నుంచి కనుక మనం వేస్తూ ఉన్నట్లయితే కనుక మనకు ఈ గురక సమస్య, తర్వాత జలుబు, తర్వాత ముక్కు దిబ్బడ, తర్వాత శ్వాసకోశ వ్యాధి, అది భయంకరమైన వ్యాధి. చాలామంది శ్వాసకోశ వ్యాధితో బాధపడుతుంటారు. ఎక్కడ డాక్టర్ల దగ్గర పోయినా అని కొన్ని కంట్రోల్ కావు. అలాంటి వాటిని కూడా ఇది చుక్కలో కనుక ముక్కులో వేసుకున్నట్లయితే కనుక అటువంటి గుర్రక, అటువంటి శ్వాసకోశ వ్యాధులు తొందరగా మనము విముక్తి కలగవచ్చు అన్నమాట. ఇటువంటి సమస్యని ఈ kuppintaaku ద్వారా పోతుంది. ఇది మనము ఈరోజు మన వీడియో నుంచి చెప్పుకున్న ముఖ్యమైనటువంటి kuppintaaku ఉద్దేశం అండి. Thank you అండి. Thank you. Bye.